ఒక అపోహ కావచ్చు, సందేహం కావచ్చు. ఎలా అంటే గ్రామీణ విద్యార్థులకు అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి అనేసి అంటుంటారు. అది ఎంతవరకు వాస్తవం?
ఇది నేను తప్పంటాను. ఎందుకంటే వాళ్ళకి గ్రామీణ విద్యార్థులను లేబుల్ చేయటం అన్నది సరైన విధానం కాదు. ఎందుకంటే ఈ రోజున రూరల్ ఏరియాస్ అని ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి అన్ని అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి ఈ బుక్స్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు, నెట్ యాక్సెస్ ఉంది, ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అవైలబుల్గా ఉంది. కాబట్టి ఇక్కడ మనకి ఒక థిన్ లైన్ ఇదివరకు ఉండేది. అంటే గ్రామీణ విద్యార్థులకి వనరులు అందుబాటులో ఉండవు, రిసోర్సెస్ దొరకవు అని చెప్పి. ఈ రోజున ఏంటంటే చిన్న చిన్న టౌన్స్లో కూడా కోచింగ్ సెంటర్స్ వచ్చాయి. చిన్న చిన్న టౌన్స్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా పక్కన ఉన్నటువంటి నగరాలకు వచ్చి కోచింగ్ తీసుకుంటున్నారు. గ్రామీణ ప్రాంతమా లేకపోతే పట్టణమా లేకపోతే అర్బేనా అని చెప్పి మనం ఇక్కడ లైన్ డ్రా చేయటానికి వీల్లేదు. ఇక్కడ అందరికీ సమాన అవకాశాలు ఉంటాయి.
సరే, అదేవిధంగా ఆర్ట్స్, లిటరేచరు, కామర్స్ ఇవి చదివిన వాళ్ళు ఒకవైపు ఉంటారు. అదేవిధంగా మ్యాథ్స్, సైన్స్ చదివిన వాళ్ళు ఉంటారు. వీళ్ళిద్దరికీ సమాన అవకాశాలు ఉంటాయంటారా?
తప్పనిసరిగా ఉంటాయి. ఇప్పుడు ఒకటి అర్థం చేసుకోవాలి, సివిల్ సర్వీసెస్కి అపియర్ అవుతున్నప్పుడు అన్ని సబ్జెక్ట్స్ మీద ప్రాథమిక అవగాహన ఉండటం ముఖ్యం. కాబట్టి మనం వాళ్ళు కామర్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఒక్కోసారి బేసిక్ మ్యాథమెటిక్స్ నేర్చుకోవాల్సి రావచ్చు. వాళ్ళు జనరల్ స్టడీస్ పేపర్లో ఒక సైన్స్ ఒక ఫినామినన్ ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వాళ్ళు సైన్స్ నేర్చుకోవాల్సి రావచ్చు. సైన్స్ విద్యార్థులు ఏదైనా మళ్ళీ ఒక ఆర్ట్ విషయం కానీ లేకపోతే హ్యుమానిటీస్లో ఏదైనా ఒక హిస్టరీ గురించి కానీ నేర్చుకోవాల్సి రావచ్చు. కాబట్టి ఇందులో వాళ్ళు బేసిక్ గ్రాడ్యుయేషన్ ఏ సబ్జెక్ట్లో ఉంది అనే కంటే అన్ని సబ్జెక్ట్స్ మీద వాళ్ళకి అవగాహన ఉందా లేదా, ఒక ప్రాథమిక అవగాహన ఉందా లేదా, ఇది ముఖ్యం అవుతుంది. అందుకని చెప్పి ఏ డిసిప్లిన్ అయినప్పటికీ కూడా గ్రాడ్యుయేషన్లో దానికి పెద్ద తేడా అయితే ఉండదు ఏమి.
సరే, అదేవిధంగా మనం ఎటువంటి వారితో అంటే మెంటర్స్తో కానీ స్టూడెంట్ ఎక్కువ ఎవరితో టైం స్పెండ్ చేయాలంటారు?
ఇప్పుడు మనకి రెండు రకాల మనుషులు మన జీవితాల్లో తారసపడుతుంటారు. ఒకళ్ళు ఏం చెయ్యాలో చెప్పేవాళ్ళు, రెండోది ఎందుకు చెయ్యలేదో అడిగేవాళ్ళు. నేను మొదటిది అందరూ చేస్తారు, మనకి చాలామంది చెప్తుంటారు ఇలా చేయి అలా చేయి అలా చేయి అని చెప్పి. వాళ్ళు ఎక్కువైపోయారు ఈ రోజుల్లో. అయితే మనకున్న మంచి మెంటరు ఈ పుస్తకం చదివావా, లేకపోతే దీని మీద నీ అభిప్రాయం ఏమిటి, ఈ పేపర్ చదివినావా, ఈ ఆర్టికల్ చదివినావా, ఇలా మనకి అడిగేటువంటి మెంటర్ చాలా అవసరం. వాళ్ళు చదవకపోయినా ఒక పుస్తకాన్ని మనకి పలానా పుస్తకంలో నీకు సరైన సమాచారం దొరుకుతుంది లేదా ఒక సమకాలీనటువంటి విషయాలు తెలుస్తాయి అని చెప్తుంటారు. ఎందుకంటే ఇప్పుడు పరీక్షకి అపియర్ అవుతున్నప్పుడు ఒకటి ఇంపార్టెంట్, మనకి సమయం తక్కువగా ఉన్నప్పుడు కొన్ని పుస్తకాలు మనం పూర్తిగా చదవాలి, కొన్ని పుస్తకాలు మనం దాని జిస్ట్ చదివితే సరిపోతుంది, దానంటే దాని సమ్మరీ చదివితే సరిపోతుంది, లేదా ఎవరైనా రాసినటువంటి ఒక ఇంపార్టెంట్ నోట్స్ చదివితే సరిపోతుంది.
కొన్ని పుస్తకాల్లో మనం సెలెక్టెడ్ టాపిక్స్ చదవాల్సి ఉంటుంది. మంచి మెంటర్ అవసరం ఎక్కడుంటుందంటే ఏ పుస్తకానికి మనం ఎంత సమయం కేటాయించాలన్నది ఒక మంచి మెంటర్ వల్ల జరుగుతుంది. తప్పనిసరిగా ఏ పరీక్షలో మనం అపియర్ అవుతున్నప్పటికీ కూడా ఎదురుకుండా ఉండేటువంటి మన మెంటర్, లెక్చరర్ వాళ్ళకంటే మన పక్కన ఎవరు కూర్చుంటున్నారన్నది కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు మనం కంటిన్యూస్గా మోటివేట్ చేస్తుంటారు. అయితే ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఉంది. చాలామంది ఈ పరీక్షకు అపియర్ అయ్యేటువంటి విద్యార్థులు కేవలం వాళ్ళు చదువుకుంటాం కాకుండా ఒక్కోసారి వాళ్ళు చర్చలు చేస్తుంటారు. కొన్ని హాస్టల్స్లో జరుగుతుంటాయి. అందరూ సివిల్ సర్వీసెస్కి అపీర్ అయ్యేటువంటి వాళ్ళు కొన్ని టాపిక్స్ మీద వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. ఇది ఎటువంటి పరీక్ష అంటే క్వాలిఫైయింగ్ పరీక్ష కాదు. అంటే నీకు ఎంత ఇన్ఫర్మేషన్ తెలుసు అన్నదాని ఒక అర్థం లేని మాట. ఆ ఇన్ఫర్మేషన్ మీద నువ్వు ఎట్లా స్పందిస్తున్నావు అనేది ఇంపార్టెంట్. అంటే వ్యూస్ ఇంపార్టెంట్ ఇక్కడ కంటెంట్ కంటే. అంటే ఒక విషయం మీద నా అభిప్రాయం ఏర్పరచుకుని నా అభిప్రాయాన్ని నేను వ్యక్తపరచగలిగి ఉండాలి. అందుకని చెప్పి ఎక్కువ మంది మనతో పాటు చదివేటువంటి వాళ్ళందరూ కూడా చర్చలు చేసినట్టయితే మనకు కొన్ని కొన్నికి సమయం సేవ్ అవుతుందన్నమాట. అందుకని మనకి మంచి స్టూడెంట్స్ ఉండాలి, క్లాస్మేట్స్ ఉండాలి డిస్కస్ చేయటానికి, మంచి మెంటర్ పుస్తకాలను సజెస్ట్ చేయటానికి, నోట్స్లు సజెస్ట్ చేయటానికి, మనం ఎక్కడైనా తప్పులు చేస్తున్నట్టయితే మనని కాన్స్టెంట్గా మనని గైడ్ చేయటానికి ఉండాలన్నమాట.
ఓకే సరే, అదేవిధంగా చాలాసార్లు ప్రయత్నిస్తూ ఉంటారు కదా ఎగ్జామ్ రాసే వాళ్ళతో మనం ఎంతవరకు సావాసం చేయాలి? అదేవిధంగా వాళ్ళు కొన్ని సలహాలు సూచనలు కూడా చేస్తూ ఉంటారు.
అవును. అవును.
సో అవి వాటిని మనం ఎంతవరకు స్వీకరించాలంటారు?
ఓకే. ఇది మనం ఎప్పుడూ చెప్పేది ఏంటంటే గెలుపు ఓకే, వాళ్ళు ఒక అభ్యర్థి సర్వీస్లో జాయిన్ అయ్యాడు, అది ఒక విషయం. ఎక్కువ అటెంప్ట్ చేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళకి తప్పులు ఎనలైజ్ చేసుకుంటుంటారు, ఫెయిల్యూర్ అనాలిసిస్ అంటుంటాం. అందుకని వాళ్ళు చెప్తారు నేను ఇట్లా రెడీ అవ్వలేదు, అట్లా రెడీ అవ్వలేదు అని చెప్పి. అందుకని చెప్పి ఎక్కువ సార్లు అటెంప్ట్స్ చేసుకుని ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కూడా ఒక మంచి ఫెయిల్యూర్ అనాలిసిస్ ఇవ్వగలుగుతారు. నేను ఇట్లా తయారవటం వల్ల, నేను ఈ రకంగా నేను చేయటం వల్ల నేను రీచ్ అవ్వలేకపోయాను నా టార్గెట్ అని చెప్పి. అందుకని 4 సార్లు అటెంప్ట్ చేసిన వాళ్ళ దగ్గరతో ఉండటం వల్ల కొన్ని కొన్ని విషయాలు మనకి స్వానుభవం అవసరం లేకుండా మనం పక్క వాళ్ళ నుంచి అటువంటివి ఎందుకు ఫెయిల్ అయ్యారో తెలుసుకోవచ్చు అనమాట. అది మనకు ఉపయోగపడుతుంది డెఫినెట్గా.
ఓకే సార్, అదేవిధంగా సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి పాఠశాల, ఒక మంచి పాఠశాల ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు వాళ్ళకి?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే పాఠశాల స్థాయిలో వాళ్ళకి భాష మీద పట్టొస్తుంది. ఒక ప్రశ్నని వాళ్ళు మంచి పాఠశాలలు, ఉదాహరణకి చెప్తాను నేను, కేంబ్రిడ్జ్ కరికులం ఫాలో అయ్యేటువంటి స్కూల్స్లో ఒక బ్యాటరీ అంటాం. కొంతమంది విద్యార్థుల్ని ఒక battery is a collective noun. ఈ అందరు పిల్లలు ఒక ఆన్సర్ రాస్తే సెంటర్ని బ్లాక్ లిస్ట్ చేస్తారు. అంటే ఎవరి ఆన్సర్స్ వాళ్ళు రాయాలి, అంటే వాళ్ళ ఓన్ ఆన్సర్స్ రాయాలి. ఒకే ఆన్సర్ రాస్తే అది టీచర్ ఆన్సర్ అవుతుంది. ఈ విషయాన్ని కొన్ని మంచి స్కూల్స్లో పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తారు. ఎవరు ఆన్సర్ వాళ్ళు చేయాలి. ఇటువంటి ప్రశ్నలను మనం ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అంటుంటాం. అందుకని ఎవరైతే ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో civil services examination, వాళ్ళ ఆన్సర్స్ వాళ్ళు ఓన్గా రాయాలి. ఎక్కడో నేను చదివినటువంటి ఆన్సర్ని నేను రాస్తాను అంటే కుదరదు అక్కడ. అందుకని వాళ్ళ అభిప్రాయాన్ని నిర్ద్వంద్వంగా తెలియచేసేటప్పుడు వాళ్ళు ఏ రీతిగా వాళ్ళు స్పందిస్తున్నారు, ఒక అభిప్రాయాన్ని ఎలా ఏర్పరచుకున్నారు, ఆ అభిప్రాయాన్ని వాళ్ళు ఎలా జస్టిఫై చేయగలుగుతున్నారు, అది ఇంపార్టెంట్. కాబట్టి పాఠశాల విద్య సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళకి ఒక మంచి పునాదినిస్తుంది అంటలో ఏ మాత్రం సందేహం లేదు.
ఓకే. సరే సార్, అదేవిధంగా సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో టెక్నాలజీ ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
ఇప్పుడు ఇది టెక్నాలజీ అంటే డిస్కషన్స్ ఇంపార్టెంట్ అని మనం అనుకున్నాం కాబట్టి ఎవరైతే ఈ పరీక్షకి అపేర్ అయ్యేటువంటి వాళ్ళు పక్కన మంచి స్టూడెంట్స్ లేరు అనుకుంటారో వాళ్ళు ఫోరమ్స్లు ఉంటాయి వాడికి. ఈ ఫోరాల్లో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు డిస్కషన్స్ జరుగుతుంటాయి. తర్వాత ఆన్లైన్ మెటీరియల్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, మనకి కావలసిన చిన్నప్పుడు రిఫరెన్స్ తీసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఈ రోజుల్లో మనకి learning management systems, content management systems ఇవన్నీ చాలా వచ్చేసాయి. తర్వాత లేటెస్ట్ అప్డేట్స్ కోసం మనం టెక్నాలజీ ఉపయోగించుకోవచ్చు. సో ఇన్ని రకాలుగా టెక్నాలజీ ఉపయోగపడుతుంది, వాళ్ళకి ఎప్పటికప్పుడు కంటెంట్ వస్తుంటుంది. కొన్నిసార్లు మనకి కరెంట్ అఫైర్స్ అని, జీకే అని ఇవన్నీ కూడా కొంతమంది మెయిల్స్కి డైరెక్ట్గా వచ్చేస్తుంటాయి ఏ రోజుకి ఆ రోజు అనమాట. అందుకని చెప్పి ఇట్లా మనల్ని అప్డేట్ చేసుకుంటాం కోసం, లేదా ఇతరులతో సంభాషించటం కోసం, చాట్ చేయటం కోసం, ఒక మంచి పుస్తకం తెలుసుకుంటం కోసం ఎంతో మందితో మనం సహవాసం చేయాలంటే టెక్నాలజీ అవసరం అవుతుందన్నమాట. కొంతమంది చక్కగా ఒక వాట్సాప్ గ్రూప్ ఫామ్ చేసుకుంటున్నారు, వాళ్ళ కంటెంట్ని ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ మనం టైం వేస్ట్కి మాత్రం ఉపయోగించుకోకుండా మనం పూర్తిగా ఎగ్జామినేషన్ కోసం కనుక మనం సద్వినియోగం చేసుకుంటే టెక్నాలజీ టెక్ సావీగా ఉండటం ఒక అభ్యర్థికి చాలా అవసరం అన్నమాట.
Jayaho Success Mantra కార్యక్రమంలో ఇప్పుడు మరొక చిన్న విరామం తీసుకుందాం.